హలో ఫ్రెండ్స్, మీకు అందరికీ అయితే ఈరోజు చూడండి, ఇది ఒక చిన్ని అడవి జంతువు అన్నమాట. మేము మా పొలం కాడికి అయితే వచ్చినామన్నమాట. ఇలా ఊరికి అలా అరటి తోట దగ్గర చూసుకోపోదాం అనేసి ఈవినింగ్ టైము అలా వస్తామే. చూడండి, దీని పేరు వచ్చి ఒక అడి అడి పాప అంటారు దీన్ని. ఎందుకంటారంటే చూడండి, దీని చేతులు చూడండి, చేతులు కానీ కాళ్ళు కానీ సేమ్ చిన్న పిల్లలకి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. చాలా cute ఒక ముద్దుగా ఉంటుంది చూడడానికి. చూడండి దీని ఫేస్ చూడండి, దీని కళ్ళు, ముక్కు, కాళ్ళు, మళ్ళీ కాయలు అన్నీ చూసుకోండి ఎలా ఉందో. దీన్నే అడిపాప అంటారు. అది దీన్ని అడిపాప అంటారు. ఇది వచ్చి ఫారెస్ట్ ఏరియాలో ఎక్కువ కనిపిస్తుంది, కానీ దీన్ని పట్టుకోలేమన్నమాట. కానీ ఈరోజు అయితే ఒక చిన్న చెట్టులో ఉండింది అనమాట. ఇక్కడ నేనైతే చేతిలో పట్టుకున్నాము. చూడండి వెళ్ళిపోవడానికి ఎలా ట్రై చేస్తూ ఉందో. నేను చూసిన ఈ దీన్ని మీకు కూడా చూపించాలని చెప్పేసి నేను ఇలా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూడండి, దీన్ని అయితే మేము ఇప్పుడు వదిలేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, వదిలేస్తామా? పాపం చాలా cute ఉంది కదా. సరే వెళ్ళని, వెళ్ళేది ఏదో దాన్ని బతుక చూసుకొని మీకు చూపిద్దామని ఇలా దీన్ని పట్టుకున్నాను అనమాట. చూడండి, కళ్ళు అయితే చాలా ఎర్రగా కనిపిస్తుంది అనమాట లైట్ రిఫ్లెక్షన్కి. మా పొలం కాడ ఇక్కడ బండపైన వచ్చినాము. ఇక్కడ చూడండి ఎలా ఉందో. దీని పేరు అడిపాప అనమాట. అడిపాప అంటే పాపలాగా ఎంత cute ఉంది చూడండి. దానికి దీన్ని అడిపాప అని మేము అంటాము. ఇక ఇంకా వేరే వాళ్ళు మీ ఊరు వాళ్ళు ఎలా పిలుస్తారో మాకు తెలియదు. మేమైతే దీన్ని వచ్చి అడిపాప అని పిలుస్తామన్నమాట. చూడండి, నా చేతిలో అయితే అలా గట్టిగా పట్టేసింది, అంటే ముళ్ళు చెట్టులో ఉండింది. సరే మీకు చూపిద్దాము అనేసి దీన్ని ఇలా పట్టుకోవడం అయితే జరిగింది ఈరోజు. జనవరి ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఆరు ఈరోజు. చూడండి బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే ఈరోజు మనమైతే ఇక్కడ కొంచెంసేపు మీకు చూపిద్దామని పట్టుకున్నాను. ఇక దీన్ని అయితే వదిలేస్తున్నాం అనమాట. నా చేయి చేయి అయితే గట్టిగా పట్టుకుంది. అను అది కై ఎప్పుడు చూడండి ఎలా ఉందో, సేమ్ కోతి ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. కాళ్ళు చేతులు చూడండి, మనుషులకి ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది చేతులు, ముందరి చేతులు. ఇది కాళ్ళు చూడండి, కాళ్ళు ఎలా ఉన్నాయో. దీని పేరు అడిపాప అనమాట. చూడండి ఎలా ఉందో. ఇదైతే చేతికి దొరకడం అంటే చాలా అరుదనమాట. కంటికి కనిపిస్తాయి కానీ దగ్గర నుంచి చూడలేమన్నమాట. అలా గుడుగుడు కూడా వెళ్ళిపోతాయి చెట్ల మీద, అలా పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళిపోతుంది చెట్ల మీద దాటుకుంటూ దాటుకుంటూ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు దీన్ని అయితే మనం వదిలేస్తున్నాం అనమాట. సరే రండి, దీన్ని తీసుకెళ్ళి ఒక చెట్టు దగ్గర అయితే వదిలేస్తాం ఉంటాము ఈరోజు. పాపం భయపడుతుంది, ఇంతవరకు మనిషి చేతులకి దొరకలేదనమాట. ఫస్ట్ టైం మనుషుల చేతులకి దొరికింది అంటుంది. ఏ రా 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 బుజ్జిరా, వదిలేస్తాను రా.
దీని అయితే ఇప్పుడు నేను తీసుకుపోయి ఒక చెట్టు మీద, అదిగోండి అక్కడ ఆ చెట్టు, ఆ చెట్టు మీద అయితే వదిలేస్తున్నాను. చూడండి, ఇది మా పొలం కాడ అలా బండ పైన అనమాట. చూడండి, అడిపాప అనమాట. చిన్నగా ఉంటుంది. దీన్ని మేము వచ్చి అడిపాప అని పిలుస్తాము. చాలా ముద్దుగా ఉంటుంది ఇది. చాలా రోజులు ఇంకా పట్టుకోవాలని పట్టుకోవాలి దీని ఆశ, కానీ ఈరోజు నా టైం మీ టైమో తెలియదు, నాకు అనిపించింది మీకు కూడా చూపించాలనేసి నేను ఇలా దాన్ని చేతిలో పట్టుకుని ఇలా వీడియో తీయడం అనేది జరిగింది. ఓకే గాయస్, చూడండి ఈ చెట్టు మీద అయితే ఈరోజు నేను దీన్ని వదిలేస్తున్నాము, చెట్టు మీద వదిలేస్తున్నాము.
అది పెరిగేది అంతే.
చూడండి డార్లింగ్ పో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వదిలేస్తున్నాను, వదిలేస్తున్నాను అనమాట. చూడండి వెళ్ళిపోతుంది, చెట్టు ఎక్కేస్తుంది. నేనైతే వదిలేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో అడవి పాప. ఇది చాలా రేర్గా కనిపిస్తుంది అనమాట. మన విలేజ్, ఇది విలేజ్లోనే కనిపిస్తుంది, కానీ మన టౌన్లో ఉన్న వాళ్ళకి, సిటీలో ఉన్న వాళ్ళకి అయితే ఇది కనిపిస్తుంది అనమాట. మాకైతే ఇక్కడ కనిపించింది. ఓకే, మేమైతే వదిలేసి అయితే బయలుదేరిపోయాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మాకు ఇలాంటి వింత జీవులు ఏదైనా కనిపిస్తే మీకు కూడా ఖచ్చితంగా చూపిస్తామన్నమాట. అంటే మేము అలా జంతువులు వెతుకుంటూ వెళ్ళే టైప్ కాదు, మా పొలం కాడ కనిపించింది కాబట్టి మాకు కనిపించింది మీకు చూపిద్దామనేసి వీడియో అయితే తీసుకున్నాము. ఓకే గాయస్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you for watching my video. చూద్దాం ఈ వీడియో ఎంతవరకు వెళ్తుంది, ఏ ఏ ప్రాంతంలో ఉన్నవారు చూస్తున్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఇంకా మరిన్ని ఏమైనా మాకు కనిపిస్తే మా ఏరియాలో, మా విలేజ్లో మీకైతే మేము వీడియో తీసి అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. Okay guys, thank you for watching my video. Thank you, thank you. <laughs> Silent ఎర్రా.